నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. యుఎన్సిఆర్సిలో యాభై నాలుగు ఆర్టికల్స్ ఉన్నాయని పేర్కొన్నాం. ఇప్పుడు ఆ యాభై నాలుగు ఆర్టికల్స్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఇక్కడ ఆర్టికల్ వన్ ఆర్టికల్ వన్ దేనిని తెలియజేస్తుంది అంటే యుఎన్సిఆర్సిలోని పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు అందరూ బాలలే అని తెలియజేస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు అందరూ కూడా బాలలే అని చెప్పేసి యుఎన్సిఆర్సిలో ఆర్టికల్ వన్ తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ టూ ఏమని పేర్కొంటుంది? బాలబాలికలు వివక్షకు గురి కాకుండా ఉండాలి, బాలబాలికలు వివక్షకు గురి కాకుండా ఉండాలని పేర్కొంటుంది. అదేవిధంగా ఆర్టికల్ మూడు ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు బాలలకు మేలు చేయాలి. ప్రభుత్వాలు ఏ నిర్ణయాలు అయితే తీసుకున్నాయో ఆ నిర్ణయాలు బాలలకు మేలుకరంగా ఉండాలని చెప్పేసి ఆర్టికల్ మూడు పేర్కొంటుంది. తర్వాత ఆర్టికల్ నాలుగు బాలల హక్కుల తీర్మానంలో ఆమోదించిన హక్కుల కొరకు కావలసిన శాసన పాలనాపరమైన చర్యలన్నీ యుఎన్ఓ సభ్యదేశాలే తీసుకోవాలి. శాసనపరమైన పరిపాలనా సంబంధమైన చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ కూడా యుఎన్ఓ సభ్యదేశాలు మాత్రమే తీసుకోవాలని చెప్పేసి ఆర్టికల్ నాలుగు తెలియజేస్తుంది. ఏ విషయంలో? బాలల హక్కుల తీర్మానం ఆమోదించడము, పరిపాలనా సంబంధమైన చర్యలు ఇవన్నీ కూడా యుఎన్ఓ సభ్యదేశాలే తీసుకోవాలని చెప్పేసి ఆర్టికల్ నాలుగు తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ ఐదు ఆర్టికల్ ఐదు ఏమని తెలియజేస్తుంది అంటే బాల బాలికలకు వారి యొక్క హక్కులు గూర్చి తల్లిదండ్రులు ఆ హక్కులను గౌరవించి గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ ఆరు జీవించే హక్కు గురించి పేర్కొంటుంది. ఆర్టికల్ ఆరు దేనిని తెలుపుతుంది అంటే జీవించే హక్కును గురించి పేర్కొంటుంది. ఆర్టికల్ ఏడు పుట్టుకను నమోదు చేయించుకునే, జాతీయతను గుర్తింపు పొందే, తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే హక్కు ఆర్టికల్ ఏడు పేర్కొంటుంది.
పుట్టుకను అంటే మన బర్త్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానీ, లేదా జాతీయ గుర్తింపు పొందే అంటే పౌరసత్వాన్ని పొందడానికి కానీ, అదేవిధంగా తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడానికి కానీ హక్కు ఉందని చెప్పేసి ఆర్టికల్ ఏడు తెలియజేస్తుంది. ఆర్టికల్ ఎనిమిది తన గుర్తింపును కుటుంబ సంబంధాలను కాపాడుకునే హక్కు గూర్చి ఆర్టికల్ ఎనిమిది పేర్కొంటుంది. గుర్తింపును కుటుంబ సంబంధాలను కాపాడుకునే హక్కు. తర్వాత ఆర్టికల్ తొమ్మిది తల్లిదండ్రుల నుంచి విడిపోకుండా రక్షించుకునే హక్కును పేర్కొంటుంది. ఆర్టికల్ తొమ్మిది ఏమని తెలియజేస్తుంది అంటే తల్లిదండ్రుల నుంచి విడిపోకుండా రక్షించుకునే హక్కు. ఆర్టికల్ పది కుటుంబ పునరేకీకరణ పునరేకీకరణకు జాతీయ రవాణా చేయడాన్ని నిషేధించడానికి ఆర్టికల్ పది పేర్కొంటుంది. పదకొండు పిల్లలను అక్రమంగా విదేశాలకు రవాణా చేయడాన్ని నిషేధించడానికి. ఇక్కడ ఆర్టికల్ పది అయితే దేశంలో పిల్లలను వేరే ప్రాంతాలకు తరలించడాన్ని నిషేధించడం, దీని గురించి ఆర్టికల్ పది పేర్కొంటుంటే, విదేశాలకు తరలించడాన్ని గూర్చి ఆ విదేశాలకు తరలించడాన్ని నిషేధించడం గూర్చి ఆర్టికల్ పదకొండు పేర్కొంటుంది. తర్వాత ఆర్టికల్ పన్నెండు. ఆర్టికల్ పన్నెండు దేన్ని తెలియజేస్తుంది అంటే వయస్సు పరిణతి అనుసరించి అభిప్రాయాలను వ్యక్తం చేసే హక్కు, వయసుకు తగిన అభిప్రాయాలను వ్యక్తం చేసే హక్కు, న్యాయపరమైన వ్యాఖ్యలతో తన అభిప్రాయాలు చెప్పుకునే హక్కును ఆర్టికల్ పన్నెండు తెలియజేస్తుంది. తన అభిప్రాయాలు వ్యక్తం చేసుకునే హక్కును తెలియజేస్తుంది ఆర్టికల్ పన్నెండు. తర్వాత ఆర్టికల్ పదమూడు వాక్ స్వాతంత్రం గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ పదమూడు దేనిని తెలుపుతుంది అంటే వాక్ స్వాతంత్రం గురించి తెలుపుతుంది. ఆర్టికల్ పద్నాలుగు ఆలోచన, మనస్సాక్షి, మత స్వాతంత్రం. ఆలోచన, మనస్సాక్షి, మత స్వాతంత్రం గురించి ఆర్టికల్ పద్నాలుగు తెలియజేస్తుంది. ఆర్టికల్ పదిహేను సంస్థలను స్థాపించుకునే హక్కు, ఒకచోట సమావేశమయ్యే హక్కును తెలియజేస్తుంది. ఆర్టికల్ పదిహేను సంస్థలు స్థాపించుకోవడానికి, ఒకచోట సమావేశం అవడానికి హక్కును తెలియజేస్తుంది. ఆర్టికల్ పదహారు ఏకాంతవాహ హక్కు. ఏకాంతవాహ హక్కు ఏకాంతంగా జీవించడానికి ఆర్టికల్ పదహారు పేర్కొంటుంది. ఆర్టికల్ పదిహేడు బహుళ ప్రసార సాధనం నుంచి సమాచారాన్ని పొందే హక్కు. బహుళ ప్రసార సాధనాల నుంచి సమాచారం పొందే హక్కు గూర్చి ఆర్టికల్ పదిహేడు తెలియజేస్తుంది. ఆర్టికల్ పద్దెనిమిది తల్లిదండ్రుల సంరక్షణ హక్కును తెలియజేస్తుంది. తల్లిదండ్రుల సంరక్షణ హక్కు. ఆర్టికల్ పంతొమ్మిది అన్ని రకాల హింస, నింద, నిర్లక్ష్యాలను నిషేధించడం గురించి తెలియజేస్తుంది.
హింస, నింద, నిర్లక్ష్యాలు వాటిని నిషేధించడం గురించి తెలియజేస్తుంది. కుటుంబ పర్యావరణాన్ని కోల్పోయిన పిల్లలకు రాజ్యం నుంచి ప్రత్యేక సహాయాన్ని, రక్షణను పొందే హక్కును ఆర్టికల్ ఇరవై తెలియజేస్తుంది. కుటుంబ పర్యావరణాన్ని ఎవరైతే కోల్పోతారో ఆ కోల్పోయిన పిల్లలకు రాజ్యం నుంచి ప్రత్యేక సహాయము, సంరక్షణ పొందే హక్కు ఆర్టికల్ ఇరవై తెలియజేస్తుంది. ఆర్టికల్ ఇరవై ఒకటి దత్తత సమయంలో హక్కులు పేర్కొంటుంది. ఆర్టికల్ ఇరవై ఒకటి దత్తత సమయంలో హక్కులు పేర్కొంటుంది. ఆర్టికల్ ఇరవై రెండు శరణార్థులైన పిల్లల హక్కులను పేర్కొంటుంది. ఆర్టికల్ ఇరవై మూడు మానసిక శారీరక వికలాంగుల పిల్లల హక్కులు ఆర్టికల్ ఇరవై మూడు తెలియజేస్తుంది. ఎవరైతే శారీరక వికలాంగులు కానీ మానసిక వికలాంగులు కానీ ఉంటారో వారి పిల్లల హక్కులను ఆర్టికల్ ఇరవై మూడు తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ ఇరవై నాలుగు ఉన్నత ప్రమాణాలతో కూడిన ఆరోగ్యాన్ని పొందే హక్కును తెలియజేస్తుంది. ఉన్నత ప్రమాణాలతో కూడిన ఆరోగ్యం పొందే హక్కు తెలియజేస్తుంది ఆర్టికల్ ఇరవై నాలుగు. ఆర్టికల్ ఇరవై ఐదు శారీరక మానసిక ఆరోగ్యం కోసం చేసే చికిత్సను, ఆరోగ్యం కోసం చేసే చికిత్సను నియమిత కాలంలో సమీక్షించుకునే హక్కు గూర్చి ఆర్టికల్ ఇరవై ఐదు పేర్కొంటుంది. ఆర్టికల్ ఇరవై ఆరు సామాజిక భద్రతా హక్కును తెలుపుతుంది. సామాజిక భద్రతా హక్కు ఆర్టికల్ ఇరవై ఆరు. అదేవిధంగా ఆర్టికల్ ఇరవై ఏడు తగిన జీవన ప్రమాణాల హక్కును గూర్చి ఆర్టికల్ ఇరవై ఏడు పేర్కొంటుంది. ఆర్టికల్ ఇరవై ఎనిమిది విద్యా హక్కు. ఫ్రెండ్స్, ఈ ఆర్టికల్ ఇరవై ఎనిమిది గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ ఇరవై ఎనిమిది విద్యా హక్కును తెలియజేస్తుంది. ఆర్టికల్ ఇరవై తొమ్మిది పిల్లల విద్యా లక్ష్యాల గూర్చి పేర్కొంటుంది. ఆర్టికల్ ఇరవై తొమ్మిది పిల్లల విద్యా లక్ష్యాలు. ఆర్టికల్ ముప్పై జాతి, మత, భాషాపరమైన మైనారిటీ వర్గాల పిల్లల హక్కులను తెలియజేస్తుంది. ఆర్టికల్ ముప్పై జాతి, మత, భాషాపరమైన మైనారిటీ వర్గాల పిల్లల హక్కులను తెలుపుతుంది. ఆర్టికల్ ముప్పై ఒకటి విశ్రాంతిని, వినోదాన్ని హాయిగా గడిపే హక్కును తెలుపుతుంది. విశ్రాంతిని, వినోదాన్ని హాయిగా గడిపే హక్కును తెలుపుతుంది. ఆర్థిక దోపిడీ నుండి రక్షణ గూర్చి ఆర్టికల్ ముప్పై రెండు తెలియజేస్తుంది. ఆర్థిక దోపిడీ నుంచి రక్షణ గూర్చి. అదేవిధంగా ఆర్టికల్ ముప్పై మూడు మత్తు పదార్థాల పట్ల విరుద్ధ వినియోగము, వాటి తయారీ లేదా అక్రమ రవాణాతో భాగస్వాములు కావడం నుండి రక్షణ గూర్చి ఆర్టికల్ ముప్పై మూడు తెలియజేస్తుంది. మత్తు పదార్థాలు వాటిని విరుద్ధంగా వినియోగించడము, వాటి తయారీ లేదా అక్రమ రవాణాతో భాగస్వాములు కావడం నుండి రక్షించ రక్షణ పొందడం గూర్చి ఆర్టికల్ ముప్పై మూడు తెలుపుతుంది. అదేవిధంగా ఆర్టికల్ ముప్పై నాలుగు లైంగిక దోపిడీ నిబంధనల నుంచి రక్షణ పొందే హక్కు తెలుపుతుంది. లైంగిక దోపిడీ నిబంధనల నుంచి రక్షణ పొందే హక్కును గూర్చి తెలుపుతుంది. ఆర్టికల్ ముప్పై ఐదు లైంగిక వ్యాపారం నుంచి రక్షణ పొందే హక్కును గూర్చి తెలుపుతుంది. ఆర్టికల్ ముప్పై ఐదు లైంగిక వ్యాపారం నుండి రక్షణ పొందే హక్కును. ఆర్టికల్ ముప్పై ఆరు ఇతర రూపాల దోపిడీల నుంచి రక్షణ, ఇతర రూపాల దోపిడీ నుండి రక్షణ గూర్చి ఆర్టికల్ ముప్పై ఆరు తెలుపుతుంది. ఆర్టికల్ ముప్పై ఏడు క్రూరమైన, అమానుషమైన, అవమానకరమైన పద్ధతుల నుంచి స్వాతంత్రం గూర్చి ఆర్టికల్ ముప్పై ఏడు తెలుపుతుంది. క్రూరమైన, అమానుషమైన, అవమానకరమైన పద్ధతుల నుంచి స్వాతంత్రం పొందే హక్కును ఆర్టికల్ ముప్పై ఏడు తెలుపుతుంది. తర్వాత ఆర్టికల్ ముప్పై ఎనిమిది యుద్ధ సంఘర్షణ సన్నివేశాల్లో పిల్లల హక్కులు తెలుపుతుంది. ఆర్టికల్ ముప్పై ఎనిమిది యుద్ధ సంఘర్షణ సన్నివేశాల్లో పిల్లల హక్కులను తెలుపుతుంది. ఆర్టికల్ ముప్పై తొమ్మిది నింద నుంచి స్వాతంత్రం పొందడానికి అవసరమైన చికిత్స పొందే హక్కు. ఆర్టికల్ ముప్పై తొమ్మిది నింద నుండి స్వాతంత్రం పొందడానికి అవసరమైన చికిత్స పొందే హక్కును తెలుపుతుంది. ఆర్టికల్ నలభై క్రిమినల్ న్యాయం ముందు నేరాన్ని మోపబడ్డ పిల్లల హక్కులు తెలుపుతుంది. నేరం మోపబడ్డ పిల్లల హక్కులను తెలుపుతుంది ఆర్టికల్ నలభై. అదేవిధంగా నలభై ఒకటి తీర్మానంలో లేని ఏ అంశంపైనైనా ఉన్న అంశాల మీద ఆయా సభ్యదేశాలలో అమలులో ఉన్న చట్టాలు లేదా ఆయా సభ్యదేశాలకు సంబంధించిన అక్కడ చేయబడుతున్న అంతర్జాతీయ న్యాయ సూత్రాలు అమలులో ఉంటాయి అని ఆర్టికల్ నలభై ఒకటి పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై ఒకటి దేనిని తెలుపుతుంది అంటే బాలల హక్కుల తీర్మానంలో లేని ఏ అంశమైతే ఉంటాయో ఆ తీర్మానంలో లేని అంశాల మీద తీర్మానంలో లేని అంశాల మీద ఆయా సభ్యదేశాలలో అమల్లో ఉన్న చట్టాలు లేదా ఆ సభ్యదేశాలకు సంబంధించి అక్కడ చేయబడుతున్న అంతర్జాతీయ న్యాయ సూత్రాలు అమల్లో ఉంటాయని ఆర్టికల్ నలభై ఒకటి తెలుపుతుంది. అంటే ఈ యొక్క యుఎన్సిఆర్సిలో లేని చట్టాలు సభ్యదేశాలలో ఏ చట్టాలైతే లేని అంశాలను పొందుపరిచాయో అక్కడ ఆ సూత్రాలు అమల్లో ఉంటాయని చెప్పేసి ఆర్టికల్ నలభై ఒకటి పేర్కొంటుంది. నలభై ఒకటి పేర్కొంటుంది. ఇక్కడికి ఒకటో విభాగం అయ్యింది. ఈ రెండో విభాగం నలభై రెండు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఆర్టికల్ నలభై రెండు దేనిని పేర్కొంటుంది? బాలల హక్కుల సదస్సు తీర్మానానికి సంబంధించిన సూత్రాలు, సదస్సు తీర్మానానికి సంబంధించిన సూత్రాలు, నిబంధనలను సమాజానికంతా తెలియజేసే చర్యలు తీసుకోవాలి.
బాలల హక్కులకు సంబంధించిన సూత్రాలు, నిబంధనలు ఏవైతే ఉంటాయో అవి సమాజానికి తెలిసే విధంగా చర్యలు తీసుకోవాలి అని ఆర్టికల్ నలభై రెండు పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై మూడు బాలల హక్కుల సదస్సు తీర్మానాలకు సంబంధించిన ప్రగతిని సమీక్షించేందుకు ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరగాలి. ఆర్టికల్ నలభై మూడు బాలల హక్కులకు సంబంధించిన తీర్మానాలు ఏవైతే ఉంటాయో తీర్మానాలకు సంబంధించిన ప్రగతి, ఈ ప్రగతిని సమీక్షించేందుకు ఒక కమిటీ ఏర్పాటు చేయాలి అని ఆర్టికల్ నలభై మూడు పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై నాలుగు యుఎన్ఓ సభ్యదేశాలు మొదట తమ ప్రగతి నివేదికలను బాలల హక్కుల తీర్మానంపై సంతకం చేసిన రెండు సంవత్సరాల తర్వాత, యుఎన్ఓలో సభ్యదేశాలు ఉన్న ఏవైతే ఉన్నాయో ఈ యుఎన్ఓలో ఉన్న సభ్యదేశాలు తమ ప్రగతి నివేదికలను బాలల హక్కుల తీర్మానం మీద సంతకం చేసిన రెండు సంవత్సరాల తర్వాత సంతకం చేసిన రెండు సంవత్సరాల తర్వాత మొదటిసారిగా యుఎన్ఓ కమిటీకి సమర్పించాలి నివేదికలను. తర్వాత ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ నివేదికలను ఇవ్వాల్సి ఉంటుంది. ఆర్టికల్ నలభై ఐదు యుఎన్ఓ సభ్యదేశాలు ఏర్పాటు చేసిన కమిటీ బాలలకు సంబంధించిన అన్ని విషయాల మీద బాలలకు సంబంధించిన అన్ని విషయాల మీద ఇతర అంతర్జాతీయ సంస్థల పరిధిలోకి వచ్చే అన్ని అంశాలను సమన్వయపరచాలి అని ఆర్టికల్ నలభై ఐదు తెలుపుతుంది. తర్వాత మూడో భాగం ఆర్టికల్ నలభై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ఆర్టికల్ నలభై ఆరు దేన్ని పేర్కొంటుంది అంటే బాలల హక్కుల సదస్సుకు సంబంధించిన తీర్మానం మీద యుఎన్ఓ సభ్యదేశాలు అన్నీ సంతకం చేయడానికి స్వేచ్ఛ కలిగి ఉన్నాయి అని ఆర్టికల్ నలభై ఆరు పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై ఆరు దేనిని పేర్కొంటుంది అంటే యుఎన్ఓ సభ్యదేశాలు అన్నీ సంతకం చేయడానికి స్వేచ్ఛను కలిగి ఉన్నాయి అని ఆర్టికల్ నలభై ఆరు పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై ఏడు బాలల హక్కుల సదస్సు తీర్మానం ఆమోదించడం కోసం తీర్మానం ఆమోదించడం కోసం ఆయా సభ్యదేశాలు నిర్ణయాలు తీసుకోవాలి అని నలభై ఏడు ఆర్టికల్ పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై ఎనిమిది యుఎన్ఓ సభ్యదేశాలకు తీర్మానంపై నిర్ణయాలు తీసుకున్నట్టుకు అంగీకారం తెలపడానికి స్వేచ్ఛ ఉంది అని యుఎన్ఓ సభ్యదేశాలు ఏవైతే ఉంటాయో ఆ సభ్యదేశాలకు నిర్ణయాలు తీసుకోవడానికి కానీ అంగీకారాన్ని తెలపడానికి కానీ స్వేచ్ఛ ఉంది అని ఆర్టికల్ నలభై ఎనిమిది పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై తొమ్మిది బాలల హక్కుల సదస్సు తీర్మానం మీద బాలల హక్కుల సదస్సు తీర్మానం మీద యుఎన్ఓ సభ్యదేశాలు సంతకం చేసిన ముప్పై రోజుల తర్వాత సంతకం చేసిన ముప్పై రోజుల తర్వాత ఆయా దేశాలు అమలుపరచాలి. యుఎన్ఓలో సంతకం చేసిన ముప్పై రోజుల తర్వాత ఆయా దేశాలు అమలు చేయాలి.
ఆర్టికల్ యాభై, బాలల హక్కుల సదస్సు తీర్మానంలో ఏ అంశం పైనైనా యుఎన్ఓ సభ్యదేశాలు సవరణ ప్రతిపాదించవచ్చు. హక్కులకు సంబంధించిన తీర్మానం ఏదైతే ఉందో ఈ హక్కుల తీర్మానంలో ఏ అంశం మీదైనా కానీ యుఎన్ఓ సభ్యదేశాలు ఏవైతే ఉంటాయో ఈ యుఎన్ఓ సభ్యదేశాలు సవరణ ప్రతిపాదించవచ్చు అని ఆర్టికల్ యాభై పేర్కొంటుంది. ఆర్టికల్ యాభై ఒకటి, యుఎన్ఓ ప్రధాన కార్యదర్శి బాలల హక్కుల తీర్మానాన్ని ప్రగతిని సభ్యదేశాలకు ఇచ్చినప్పుడు కొన్ని సభ్యదేశాలకు గల ప్రత్యేకమైన అవకాశాల గురించి పేర్కొంటాడు. కొన్ని సభ్యదేశాలకు ఉన్న ప్రత్యేక అవకాశాల గురించి పేర్కొంటాడు. అయితే దీనిని ఎప్పుడైనా కూడా ఉపసంహరించుకోవచ్చు. ఎవరో యుఎన్ఓ కార్యదర్శి ఎప్పుడైనా కూడా ప్రత్యేక అవకాశాలను ఉపసంహరించుకునే విధంగా హక్కు గూర్చి ఆర్టికల్ యాభై ఒకటి పేర్కొంటుంది. ఆర్టికల్ యాభై రెండు, యుఎన్ఓ సభ్యదేశాలు యుఎన్ఓ ప్రధాన కార్యదర్శికి ఒక నోటిచ్చి బాలల హక్కుల తీర్మానం పట్ల తమ అంగీకారాన్ని ఉపసంహరించుకోవచ్చు. సభ్యదేశాలు ఏవైతే ఉంటాయో ప్రధాన కార్యదర్శికి నోటీస్ ఇచ్చి బాలల హక్కుల తీర్మానం మీద తమ అంగీకారాన్ని ఉపసంహరించుకోవచ్చు. కానీ ఇది నోటీస్ ఇచ్చిన ఒక సంవత్సరం తర్వాత మాత్రమే అమల్లోకి వస్తుంది. నోటీస్ ఇచ్చిన సంవత్సరం తర్వాత మాత్రమే ఇది అమల్లోకి వస్తుంది. ఆర్టికల్ యాభై మూడు, బాలల హక్కుల తీర్మానానికి సంబంధించి యుఎన్ఓ ప్రధాన కార్యదర్శి అధీకృత అధికారిగా ఉంటాడు. బాలల హక్కుల తీర్మానానికి యుఎన్ఓ ప్రధాన కార్యదర్శి యుఎన్ఓ ప్రధాన కార్యదర్శి అధీకృత అధికారిగా ఉంటాడు. తర్వాత ఆర్టికల్ యాభై నాలుగు, బాలల హక్కుల సదస్సు తీర్మానం వ్రాత ప్రతులు అరబ్బీ, చైనా, ఫ్రెంచ్, రష్యా, స్క్వాష్. మరొకసారి అరబ్బీ, చైనా, ఫ్రెంచ్, రష్యా, స్క్వాష్ భాషలలో అధికారపూర్వకంగా ఉంటుంది. బాలల హక్కులకు సంబంధించిన తీర్మాన వ్రాత ప్రతి అనేది ఇక్కడ గమనించండి, అధికారపూర్వకంగా ఉంటుంది. ఈ ప్రతులన్నీ కూడా యుఎన్ఓ ప్రధాన కార్యదర్శి ఆధీనంలో ఉంటాయి. ఏ భాషలు? అరబ్బీ, చైనా, ఫ్రెంచి, రష్యా, స్క్వాష్ భాషలలో అధికారపూర్వకంగా ఈ తీర్మానం అనే వ్రాత ప్రతులు ఉంటాయి. ఈ ప్రతులన్నీ కూడా యుఎన్ఓ ప్రధాన కార్యదర్శి దగ్గర అతని యొక్క ఆధీనంలో ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.